ఇంట్లో కరెంట్ లేదు, అందుకే డాబా పైకి వచ్చి ఆయిల్ పెట్టుకుంటున్నాను. ఇల్లు సరిపోక డాబా పైకి వచ్చాను కాదు, పైకి రాగానే వాతావరణం చాలా బాగుందని అనిపించింది. అసలు నిజంగానే చల్లగా ఉంది, గాలి కూడా వస్తుంది. సూర్యుడు ఆకారం చూడంగానే నాకు బాగా అసలు బాగా నచ్చేసింది. ఎందుకంటే ఏదో సినిమాలో చిరంజీవి గారు అలా డైమండ్ ఏదో తీస్తూ ఉంటే ఎలా అనిపిస్తుంది అలా అనిపించింది నాకు సూర్యుని చూడంగానే. అదే సినిమా అన్నది నాకైతే గుర్తులేదు, ఒకసారి మీరే చూసి చెప్పండి. ఇదైతే మా డాబా పైన అన్నమాట లొకేషను. మాకు నిన్న రాత్రి వర్షం ఫుల్ వర్షం పడింది, గాలిదుమ్ము, వాన, కరెంట్ లేదు అసలు ఉదయం నుంచి. మధ్యాహ్నం ఎప్పటికో ఇచ్చిండు, ఇచ్చినా కూడా ఇస్తూ ఉంటున్నాడు, తీస్తూ ఉంటున్నాడు. ఇప్పుడు చూడండి సూర్యుడిని ఎలా అనిపిస్తున్నాడు మీకు? తల్లి గర్భంలో నుంచి వచ్చిన సూర్యుడిలాగా అనిపిస్తున్నాడా, లేకపోతే ఒక దీపం కుందులో ఉన్నట్టుగా అనిపిస్తున్నాడా, ఎలా అనిపిస్తున్నాడు అనేది మీరే చెప్పండి. తప్పుగా అపార్థం చేసుకోమాకండి, నాకెందుకు అలా అనిపించింది, చాలా బాగా అనిపించింది సూర్యుని చూడంగానే. మీకు ఏ లుక్లో కనిపించింది అనేది కామెంట్ చేయండి.